సుమారు ఒక వారం పది రోజుల్లో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయ రేవంత్ రెడ్డి గారు నిజామాబాద్ జిల్లాకు విచ్చేసే అవకాశం ఉంది. దాన్ని బట్టి ఆర్మూర్లో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ఇంతకుముందే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి అన్ని విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది. మరియు జిల్లాకు చెందిన సీనియర్ నాయకులతో కూడా చర్చలు జరపడం జరిగింది. ఈ ఆర్మూర్కు ఏ రకంగా అయితే government office, for example M R O office, అంటే మేము పుట్టక ముందు కట్టిన బిల్డింగ్లు ఎప్పుడు కూలిపోతాయో అనే ఒక దశలో ఉన్న క్షీణ దశలో ఉన్నాయి. ఆర్మూర్ డివిజన్లో కావాల్సిన అవకాశాలు మున్సిపల్ బిల్డింగ్ కావచ్చు, రెవెన్యూ డివిజన్ బిల్డింగ్ కావచ్చు, ఇంకా పోలీస్ అంటే ఒక ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లేదు, ఒక మహిళా పోలీస్ స్టేషన్ బిల్డింగ్స్ లేవు. ఆర్మూర్లో ఇంకా ఏదైతే ట్రాఫిక్ ఆఫీస్ లేదు. ఇవన్నీ ఏ రకంగా చేస్తే బాగుంటుంది, ఎక్కడెక్కడ కడితే బాగుంటుందని అధికారులతో కలిసి పర్యటించడం జరిగింది. అధికారులు మేము ఒక అవగాహనకు వచ్చాము. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు విజ్ఞాపన విజ్ఞప్తి ముఖ్యమంత్రి గారికి అందజేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు కూడా సాను సానుకూలంగా స్పందిస్తారని, ఆర్మూర్ పట్ల వరాలు కురిపిస్తారని, ఉత్తర తెలంగాణలో వెనుకబడ్డ నియోజకవర్గం, తుపాకీ చప్పుళ్ళు ఇనుప బూట్ల చప్పుళ్లతో ఒకప్పుడు మారుమోగిన ఈ ఆర్మూర్ నియోజకవర్గం పేదరికం, నిరుద్యోగంతో గల్పు బాట పడుతున్న యువకులకు, ఉద్యోగాలు లేక నిరాశ నిస్పృహకు లోనవుతున్న యువతకు, ఇట్లాంటి అన్ని విషయాల మీద ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని ఈరోజు రివ్యూ చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఆర్మూర్ ఆర్మూర్లో ఈ మధ్యన కొందరు ప్రజలని, కుల సంఘాలని మాయ మాటలు చెప్పి, మోసపూరిత అబద్ధాలు చెప్పి లేనిపోని ఆందోళనకు గురి చేస్తున్నారు.
ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ప్రజల మధ్యన పగలు పెంచుతున్నారు. ఆర్మూర్లో పచ్చటి ఆర్మూర్ని ప్రశాంతత లేకుండా చేద్దామని చూస్తున్నారు. ముఖ్యంగా ఈ టెన్ పర్సెంట్ దాని గురించి ఎక్కువ రకంగా ప్రజల మధ్యన అపోహలు సృష్టిస్తున్నారు. ఇది శాసనసభ్యుడుగా నాకు ఎటువంటి సంబంధం లేదు. మున్సిపల్ అధికారులు కొన్ని ల్యాండ్లలో బోర్డులు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఆ బోర్డులను కూడా తీసేయమని చెప్పడం జరిగింది. ప్రజలు ఆందోళనకు గురి కాకూడదు. ఎవరెవరైతే గత ప్రభుత్వంలో ప్రొసీడింగ్స్ ఇచ్చారో, ఎవరెవరికైతే ప్రొసీడింగ్స్ ఇచ్చారో అందరూ మున్సిపల్ కమిషనర్ గారిని సంప్రదించగలరు. ఇవన్నీ గౌరవనీయ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి పంపించడం జరుగుతుంది. అప్పటి వరకు మీకు ఇబ్బంది ఏం లేదు. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన కూడా ఆందోళన చెందవలసిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే వరకు మీ వైపు నేను నిలబడతాను. ల్యాండే కాదు, ల్యాండ్తో పాటు డబ్బు ఇవ్వాలని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తాను. కాబట్టి ఆర్మూరు ప్రజలు, కుల సంఘాలు అందరూ ఆందోళన చెందే అవసరం లేదు. రాజకీయ నాయక్ కుహాన రాజకీయ నాయకులు ఎవరైతే మిమ్మల్ని రెచ్చగొట్టి ఒకరి మధ్యన ఒకరు, ఆ అసోసియేషన్ ఏమంటుందని, ఆ ప్లాట్స్ ఓనర్స్ మధ్యన, ఈ సంఘాల మధ్యన గొడవలు పెట్టడానికి స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మీ మధ్యన రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తారు. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన లేదు. నేనున్నంత వరకు మీకు ఎటువంటి అన్యాయం జరగనివ్వను. అవసరమైతే ముఖ్యమని చెప్పినాం, చెరువులు ఎఫ్టీఎల్ కోటార్మూరు లాంటి చెరువులు, ఇంకెక్కడ చెరువు లోపల ప్రీకాస్టింగ్ కొందరు ఆక్రమించినట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని బట్టి ఎఫ్టీఎల్ని కూడా కొద్దిగా క్లియర్ చేయమని చెప్పాము. అలానే ఇంకెక్కడెక్కడ ప్రభుత్వ భూములు ఉన్నాయి, దాన్ని ఎలా రక్షించుకోవాలి, గతం గతాన్ని మార్చలేము కానీ భవిష్యత్తునైతే ముఖ్యంగా మీడియా అయిన మీ మీడియా విలేకరులు, మీడియా మిత్రులు దయచేసి రాబోయే మంచి ఆర్మూర్కు మీ అందరి సహకారం కావాలి. గ్రామాలల్లో వీడీసులు ఇబ్బంది పెడుతున్నాయని దృష్టికి వచ్చింది. మీరు పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటప్పుడు మోసం చేయకండి. వాళ్ళకు ఉన్నదే చిన్న ఇల్లు కాబట్టి అది ఒక ప్రభుత్వ నిర్ణయము కాబట్టి వాళ్ళకి అడ్డంకులు సృష్టించకండి, మొరంకు కానీ ఇసుకకు కానీ. ఇక పార్టీ లేదైనా ప్రశాంత ఆర్మూర్ నుంచండి. మీరు రాజకీయాల గురించి మళ్ళీ ప్రశాంతంగా ఉన్న ఆర్మూర్ నియోజకవర్గాన్ని అల్లకల్లోలం చేయకండి, ప్రజల్ని ఇబ్బందులకు గురి చేయకండి. అన్ని రాజకీయ పార్టీలకు చెప్తున్నా.